కేచిన్ నిపతితాహ భూమౌ, ఈ కోరికలు అపసవ్య మార్గాలు అన్నీ తొలగిపోతాయి. వాడికి ప్రశాంతమైన బుద్ధి అమ్మవారు ప్రసాదిస్తుంది. వాడికి విశదమైనటువంటి బుద్ధి, ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో, ఏది ఎలా చెయ్యాలో, దిగ్విజయమును ఎలా సాధించాలో, సామ్రాజ్య సింహాసనం ఎలా రావాలో ఆమె కటాక్షముతో వాడికి అన్నీ ముందు భగవంతుడు నిన్ను అనుగ్రహించడానికి ఒక గొప్ప ఆలోచన ఇస్తాడు. ముందు ఆ ఆలోచన ద్వారా నీ లోచనములు పనిచేస్తాయి. ఆలోచన ఆసమంతాతలోచనం, వాడికి బుద్ధియే కన్నులుగా. సచ్చిన్నదన్వా విరథ, వాడికి రథమును కూల్చేస్తుంది. అంటే ఏమిటి? రథం శరీరమే. ఈ శరీరము మీద కాంక్ష తగ్గుతుంది. దాని వెంటబడి పరిగెడితే వీడికి దొరకదు. వీడు ఊరికే కూర్చుంటే అన్ని వైభవాలు వీడికి చుట్టుముట్టు ఉంటాయి. అబ్బా మీకేమండి అంటే అంత అమ్మవారి ప్రసాదము నాయన. వాడు కర్తృత్వాన్ని మీద వేసుకోడప్పుడు ఆమె దయ, అమ్మవారి యొక్క అనుగ్రహము, ఓహో అలా ఉన్నది అంటే వాడు ఒక సమత్వమును సాధిస్తాడు. ఆమె దయ ఎలా ఉన్నదో అప్పుడు వానికి ఆ అటువంటి దయాభిక్ష వాడికి ఏర్పడుతుంది, తల్లి యొక్క అనుగ్రహము. ఇలా మానవుడు గనక అమ్మవారిని ఇంకా ఏమిటి, అమ్మవారి యొక్క దయతో వీడికి నవనిధులు వస్తాయి అన్నాడు. ఆ పద్మిని విద్యా సాధనముతో నవనిధులు వాడికి, అష్ట ఐశ్వర్యాలు ఎలాగో నవనిధులు వాడికి ఊరికే ఇట్లా పక్కన ఉంటాయండి అన్నాడు. ఎలా ఉంటాయి ఈ నవనిధులు? అసలు పేర్లు ఏమిటి? వింటే కూడా జన్మ తరిస్తుంది. మహాపద్మశ్చ పద్మశ్చ శంఖో మకర కచ్చపౌ ముకుంద కుంద నీలాశ్చ వరశ్చ నిధయో నవా అన్నాడు. మహాపద్మము, ఈ మహాపద్మము యొక్క అనుగ్రహం కలిగితే ఏం చేస్తాడయ్యా వాడు? మహాపద్మము అంటే పాతాళము నుంచి బ్రహ్మమండలము దాకా వాడు పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపడతాడు. వాడు వాడు కట్టనిది లేదు. సముద్ర గర్భం నుంచి వాడు పైకి కడతాడు. మహాపద్మశ్చ పద్మశ్చ, ఆ మానవుడు ఇలా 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 పద్మము ఎలా అయితే ఇలా ఉన్నటువంటి మొగ్గ ఇట్లా వికసిస్తుందో వాడి ఐశ్వర్యము ఆనందము అలా వికసిస్తూ ఉంటుంది. ఆ పద్మము అనే నిధి యొక్క అనుగ్రహము కలిగితే మానవుడికి శంఖ స్వచ్ఛంగా ఉంటాడు వాడు. ఎన్ని వేల లక్షల కోట్లుండని వాడి దగ్గర మలినం ఉండదు. శంఖ శంఖము ఎలా ఉన్నదో వాడి జీవితం అట్లా ఉంటుంది. మకర కచ్చపవు అన్నాడు. మకరము వాడి పట్టుదల. మకరము అంటే మొసలి ఎలా పట్టుకుంటుందో మకర ముఖాంతరస్థమగు మాణికముల్ పెకలించవచ్చు అన్నాడు. ఆ మకరములో ఇక్కడ ఆ మకర ముఖంలో మొసలి నోట్లో కొన్ని రత్నాలు ఉంటాయట. సముద్ర గర్భాల్లో ఉంటాయి, అరణ్యాల్లో కొన్ని చెట్లల్లో వెదుళ్లలో రత్నాలు పూస్తాయి. రత్నాలు పుట్టే చోట్లు భూగర్భములో ఉంటాయి. అలా వాడు పట్టుదలతో సాధిస్తాడు. కచ్చప వాడి ఐశ్వర్యమును ఎక్కడ ప్రకటించడు. ఆ కూర్మోంగానీవా, యోగి ఎలా ఉండాలి అంటే కూర్మము యొక్క అంగములు ఎలా లోపలికి ముడుచుకుంటుందో అలా ఇంద్రియములను ఉపసంహరించుకోవాలి అన్నాడు. ఈ కచ్చపము అనేటువంటి నిధి ఉన్నవాడు ఎక్కువగా ఐశ్వర్యాన్ని ప్రకటించకుండా జాగ్రత్త పరుడుగా ఉంటాడు. మకర కచ్చపౌ ముకుంద కుంద నీలాశ్చ వరహ అన్నాడు. ముకుందము మహావిష్ణువులాగా తులతూగుతూ ఉంటాడట వాడు. ముకుంద కుంద మల్లె మొగ్గలాగా జాజి మొగ్గలాగా ఉంటాడట వాడు. ముకుంద కుంద నీలాశ్చ, నీలము ఇంద్రనీలము, వాడ పరమ ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు. వరహ, ఈ అన్ని నిధులను కలిపినటువంటి నిధి వరహ, శ్రేష్టతమమైనటువంటి నిధి. ఇటువంటి నవనిధులు ఏకాగ్రముగా ఎవరైతే పద్మినీ విద్యా సాధనము చేస్తారో ఈ అందుకని సప్తశతీ విద్య అన్నది మానవుణ్ణి మానవోత్తముడుగా దిద్దుతుంది. మన శరీరములో ఉండేటువంటి మన మనస్సులలో ఉండేటువంటి అవలక్షణాలను ఒక్కొక్కటొక్కొక్కటి తీసివేస్తూ అమ్మవారు మనల్ని పరిశుద్ధులను చేస్తూ వస్తుంది. నీకు సామ్రాజ్యం వస్తుంది, నీకు ఐశ్వర్యం వస్తుందంటే ఎట్లా పడితే అట్లా రావటము కాదు, ఎలా రావాలో అలా వస్తుంది. నీవెలా అనుభవించాలో అలా అనుభవిస్తావు. ధనము ఉండి ధనమున్నవాడు ఇంటిలో పాము ఉన్నవాడు ఎలా నిద్రపోలేడో ధనము అతిశయముగా ఉన్నవాడు అలా నిద్రపోలేడు. కానీ ఈ సవ్యమైన మార్గములో సవ్యాపసవ్య మార్గస్థ అన్నారు అమ్మవారిని. అందుకే ఏది సవ్యమో ఏది అపసవ్యమో ఆమె అలా నీకు వివేకముతో విచక్షణతో నీకు సవ్యమార్గప్రదాయిని అలా నీకు అమ్మవారు ప్రసాదిస్తుంది. ఎట్లా పడితే అట్లా కాదు నాయన. అయితే రూపాయికి లొంగిపోతే మానవుడు ఏమవుతాడంటే, రూపాయి నిన్ను శాసిస్తే నీవు రూపాయికి బందీ అయిపోతావు. కానీ రూపాయినే నువ్వు నీవు శాసిస్తే ఆ రూపాయిపై గాంధీ నీవు, అంటే చిరస్మరణీయముగా వెలిగిపోతావు కాలాలలో, అనంతమైన కాలములలో. అలా అమ్మవారి కృప స్వచ్ఛత ఒక దివ్యమైన గుణములు అక్కడొచ్చి కూర్చుంటాయి. ఎవరిని నువ్వు చూస్తావో వాడు సశ్లాఘ్య సగుణీ ధన్య బహురూప కృతజ్ఞవాన్. అమ్మా, నీవు ఎవరి యందు ఒక కటాక్షము ప్రసారము చేస్తావో సశ్లాఘ్య, అబ్బా ఆయన అండి చాలా గొప్పవాడండి, చాలా మహానుభావుడండి, ఆయన చాలా మంచివాడండి అని నిన్ను ఒకటే పొగడ్తలతో ముంచెత్తుతుంది లోకము. సశ్లాఘ్య సగుణీ, చాలా గొప్పవాడండి, ఆయనకు అంత ధనం ఉంది, అంత విద్య ఉంది, కానీ సాధారణంగా వెళ్ళగానే అలా కూర్చోబెట్టుకుని అందరితో మాట్లాడతాడండి ఆయన. సగుణీ ధన్య, ధన్యతముడండి ఆయన. స్వరూప సహి బుద్ధిమాన్ సశ్లోక సచ విక్రాంత, మహాపరాక్రమవంతుడండి, బుద్ధిశాలి, ఏ పని అయినా అంత చక్కగా నిర్వహిస్తాడు ఆయన. సకులీన సబుద్ధిమాన్ యం త్వం దేవి నిరీక్షసే, ఎవరినైతే నీవు కడగంటి చూపుతో ఒక అపాంగము చాలు, ఇలా తేరిపారి చూసేంత అవసరము లేదు తల్లి, ఒక అపాంగము నీ దయ పడితే చాలు. ఎందుకంటే నీవు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతివి నీవు. అందుకనే ఆమె దయ నేత్ర ఆస్య నాసికా హృదయ ఉరస్థ, అమ్మవారి యొక్క రూపము అలా అన్ని రూపములతో వచ్చి కూర్చుంది అమ్మవారు. పద్మినీ విద్యా సాధకుడు, సప్తశతీ మంత్ర విద్యా సాధకుడు ఎవడుంటాడో బాహ్యంగా అన్ని విషయాలు చెప్పడానికి సాధ్యము కాదు. మంత్రం రహస్యం అంతే. రహస్యం అంటే ఏంటండి, ఇద్దరు మాట్లాడుకునేదా అంటే బాహ్య ప్రపంచములో అనేకములు సాధించలేనటువంటి స్థితిగతులతో సాధించాలి దాన్ని. ఆమె పద్మోద్భవ, పద్మసంభవ, ఆ పద్య పద్మముల మధ్యలో కూర్చుని ఉన్నది అమ్మవారు. ఎలా వెళ్ళాలి? ఆ నీళ్ళల్లో వెళ్ళాలి. ఎలా పద్మాన్ని పట్టుకోవాలి? ఎలా తీసుకురావాలి? నువ్వు తెచ్చేదేమిట్రా, ఆమె వస్తుంది, నువ్వు కాదు తెచ్చేది. కాబట్టి ఆ పద్మినీదేవి అక్షహృదయము, అశ్వహృదయము, చాలా విద్యలున్నాయి. అక్షహృదయము అని ఉంది. ఇది అక్షహృదయమన్నది ఒక మహారాజుకు తెలుసు. దమయంత్యాహ కర్కోటకస్య నాగస్య దమయంత్యాహ నలస్య చ. కర్కోటకుడైనటువంటి నాగదేవుడు, నాగాధిపతి. కర్కోటక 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 అంటే పాపము హరిస్తుందట. మామూలుగా చెడ్డ పని చేసేవాడిని కర్కోటకుడండి వాడు, క్రూరమైన పని చేసేవాడిని లోకంలో అంటారు. కానీ నిజంగా కర్కోటకుడు ఏమిటంటే మాతృవాంఛను నెరవేర్చిన మహానుభావుడు ఆయన. కర్కోటకస్య నాగస్య దమయంత్యాహ, దమయంతి దమయంతి అని అన్నామంటే పాపము తొలగిపోతుంది అన్నాడు. నలస్యచ, నలుడి పేరంటే కూడా పాపము పోతుంది. ఋతుపర్ణస్య రాజర్షేహే, ఋతుపర్ణుడున్నాడు. ఋతుపర్ణ ఋతుపర్ణ అంటే పాపము తొలగిపోతుంది. ఆ ఋతుపర్ణుడికి అక్షవిద్య తెలుసు. ఇలా పరిగెత్తి నలుడు ఒకసారి ఆయన కురూపి అయి బాహుకుడుగా రూపాంతరములో ఉండి రథం నడుపుతూ ఉన్నాడు. ఆ బాహుకుని బాహుకుడై నలుడు రథాన్ని, ఋతుపర్ణుడు రాజర్షి యొక్క రథము నడుపుతూ ఉన్నాడు. దమయంతి స్వయంవరానికి వెళుతూ ఉన్నాడు. ఒక చెట్లు దారి వెంట ఉన్నాయి. ఈ చెట్టుకు ఎన్ని ఆకులు ఎన్ని కొమ్మలంటే ఇట్లా చూడగానే చెప్పేస్తాడు ఆయన. వీడు కొన్ని రోజులు బట్టి ఎంచితే సరిగ్గా అదే సంఖ్య ఉంటుంది. ఇది అక్షహృదయము. అలాగే అశ్వహృదయం అనే విద్య ఉంది, అది నలుడికి తెలుసు. ఒక క్షణం ఇలా కనుమూసి తెలిసే లోపల ఎన్నో యోజనాలు వెళ్ళగలడు. అది నలుడికి మాత్రమే తెలిసిన విద్య. ఆ నలుడు బాహుకుడుగా రూపము మారి పరమేశ్వరి కటాక్షముతో మళ్ళీ ఆయన నలుడైనప్పుడు ఆ నలుడు అశ్వహృదయాన్ని బోధించాడు ఋతుపర్ణుడికి. ఋతుపర్ణుడు అక్షహృదయాన్ని బోధించాడు. అథవా విద్యయా విద్య అన్నారు. విద్య ఊరికే స్వీకరించరాదు ఎవరి దగ్గర, దానికి తాంబూలం ఇవ్వాలి. ఏం తాంబూలమయ్యా? నువ్వు విద్య ఇస్తే నేను నీకు విద్య ఇస్తా. అథవా విద్యయా విద్య అన్నాడు. గురు శుశ్రూషయా, గురువుగారి దగ్గర విద్య ఎలా నేర్చుకోవాలంటే పాదాలు వత్తి అలా గురువుగారి దగ్గర అనుగ్రహంతో విద్యా స్వీకారం చేయాలి. లేదా నీవు సమానమైన ధనం ఇవ్వాలి, లేదా విద్య ఇవ్వాలి, ఏదో ఒక విధంగా నీకు విద్య. ఇలాంటి అనేకమైన దివ్య విద్యలు మన భారతీయ ఋషులు మన కోసం ప్రసాదించారు. ఈ పద్మిని విద్యా కటాక్షము ఇవాళ అందరికీ కూడా శ్రోతృమండలికి అంతా కలుగుగాక. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.